హలో అండి, welcome to Srimathi works. బాగా నాచు పట్టిన ఇలాంటి వాటర్ బబుల్స్ను ఎలాంటి క్లీనర్స్ యూజ్ చేయకుండా, పైసా ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ఈ బాటిల్ సైడ్లకి బాగా గ్రీన్ కలర్లో నాచు పట్టి ఉంది కదా, అడుగున కూడా ఉంది, మీకు సరిగా కనిపించట్లేదు. కానీ దీన్ని కోసం మనం ఇంట్లో ఉండే శనగలు గుగ్గీల కోసం వాడతాం కదండి, అలాంటి శనగలు, అలాగే కల్లు ఉప్పు, అంటే సన్న ఉప్పు కాదండి, బాగా రాళ్ళలాగా ఉండే ఉప్పును, ఈ రెండింటిని యూజ్ చేసి ninety nine point nine percent clean చేసుకోవచ్చండి. ఎంత పాకర పట్టినా సరే, అంటే నాచును పాకర అని కూడా అంటాం కదా. నేను ఇక్కడ చూపించే బాటిల్ మరీ ఎక్కువ ఖరాబ్ అయ్యలేదండి, కొద్దిగా సైడ్లకు మాత్రమే ఆకుపచ్చగా మారింది కదా. అలా కాకుండా బాటిల్ మొత్తం పైనుంచి కింది వరకు టోటల్గా నాచు పట్టి ఉన్నా కూడా, మొత్తం గ్రీన్ కలర్ బాటిల్ లాగా మారిపోయినా కూడా ఈ శనగలు ప్లస్ కల్లుప్పును ఉపయోగించి మనము మళ్ళీ కొత్త దానిలా క్లీన్ చేసుకోవచ్చు. నాచు పట్టిన వాటర్ బబుల్లోకి శనగలు ప్లస్ కల్లుప్పు వేసుకున్నాం కదా, ఆ తర్వాత ఒకటి లేదా రెండు మగ్గుల నీళ్ళు పోసుకొని క్యాప్ పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఈ విధంగా బాగా షేక్ చేయాలి. పిల్లలు ఉన్న ఇళ్లల్లో అయితే ఈ పని మనం చేయాల్సిన అవసరమే లేదు. పిల్లలు మేం మేం అని చెప్పి పోటీ పడి మరీ వాళ్ళే షేక్ చేస్తూ ఉంటారు, మొత్తం క్లీన్ చేసి ఇస్తారు మనకు. అసలు మనకు ఎలాంటి శ్రమ అనేది ఉండనే ఉండదు. ఈ విధంగా వాటర్ బబుల్లో శనగలు, కల్లుప్పు ప్లస్ కొద్దిగా వాటర్ పోసి బాగా కుదపడం వలన వాటర్ బబుల్కు సైడ్లకి కానీ అడుగు భాగంలో ఎక్కడ నాచున్నా కూడా మొత్తము వదిలిపోతుందండి. చూడండి చూపిస్తున్నాను, సైడ్లకు చాలా ఆకుపచ్చగా కనిపించింది కదా, అసలు ఎక్కడ కూడా కొంచెం కూడా నాచు అనేది కనిపించట్లేదు. నేను ఆ వాటర్ని బకెట్లో పోసి చూపిస్తున్నాను చూడండి. నేను ఫస్ట్లో చూపించేటప్పుడు వాటర్ బబుల్కి సైడ్లకు మాత్రమే కొద్దిగా ఆకుపచ్చగా అనిపించింది, కానీ వాటర్ చూడండి ఎంత గ్రీన్గా వచ్చింది. అక్కడక్కడ నాచు పార్టికల్స్ అనేది కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి వాటర్లో. నెక్స్ట్ చూడండి, వాటర్ బబుల్ కొత్తగా మారిపోయింది కదా. ఇంకా ఏమైనా నాచు ఉంది లేకుంటే స్మెల్ అనిపిస్తుంది అన్నప్పుడు కొద్దిగా సర్ఫు, అలాగే బేకింగ్ సోడా, కొద్దిగా ఇవన్నీ కొద్ది కొద్దిగానే బేకింగ్ సోడా, సర్ఫ్, అలాగే పాడైపోయిన ఎండిపోయిన ఇలాంటి నిమ్మకాయలు, లేదా ఆల్రెడీ మనం జ్యూస్ తీసేసుకొని మిగిలిపోయిన తొక్కలు ఉంటాయి కదా అవి, ప్లస్ వెనిగర్, వీటన్నిటిని కూడా కొద్ది కొద్దిగా మనం ఆల్రెడీ ఇంతకుముందుకు క్లీన్ చేసుకున్న ఈ వాటర్ బబుల్లో వేసుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ కలుపుకోవాలి. ఒక మగ్గు వాటర్ కలుపుకొని మళ్ళీ సేమ్ యాజ్ it ఈస్గా ఇంతకుముందుకు షేక్ చేసినట్లుగా మళ్ళీ షేక్ చేస్తే ఏమైనా స్మెల్ కానీ ఇంకా క్రిములు ఏమైనా మిగిలిపోయినవి అన్న ఫీలింగ్ మనకు ఉన్నట్లయితే ఇంకా టోటల్గా క్లీన్ అయిపోతుందండి. ఈ సర్ఫ్ వేస్తాం కాబట్టి నెక్స్ట్ మంచి వాటర్తో బాగా క్లీన్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇంతకు ముందుకే శనగలు ప్లస్ కల్లుప్పు వేసినప్పుడే మొత్తం నాచు అనేది బయటికి వస్తుంది. అలాగే కల్లుప్పు వల్ల కూడా ఏమైనా క్రిములు ఉన్నట్లయితే అవి కూడా చనిపోతాయి. కానీ మన ఫీలింగ్ ఇంకా కొంచెం బెస్ట్గా క్లీన్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రమే ఇవన్నీ యూజ్ చేసి మనము క్లీన్ చేసుకోవచ్చు. ఇవి నిమ్మకాయలు, వెనిగర్ ఇవన్నీ వాడడం వల్ల స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. నెక్స్ట్ బబులు ఎలాంటి స్మెల్ లేకుండా ఉండకుండా కొంచెం మంచి స్మెల్, నిమ్మకాయ స్మెల్ అనేది వస్తుంది. మనం శనగలు కల్లుప్పుతో క్లీన్ చేసుకుంటే ఎలాంటి స్మెల్ లేకుండా నార్మల్గా ఉంటుంది. సర్ఫ్ వాడినాం కాబట్టి కొంచెం మంచినీళ్ళతో తర్వాత ఎక్కువ మంచినీళ్ళు యూజ్ చేసి బబుల్ని క్లీన్ చేసుకోవాలి, అంతే. చూడండి, బాటిల్ అనేది కొత్త దానిలా తయారైంది కదా. తిరిగి దీన్ని మళ్ళీ మంచినీళ్ళ కోసం మనం వాడుకోవచ్చు. ఈ క్లీనింగ్ ఐడియా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. ఒకసారి అవసరమైనప్పుడు ఎప్పుడైనా యూజ్ చేసి చూడండి. ఈ శనగలు ప్లస్ కల్లుప్పుతో మాత్రమే క్లీన్ చేయండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మీరు చూడొచ్చు. చూడండి, ఇక్కడ బాటిల్ చూపిస్తున్నాను, కొత్త బాటిల్ లాగా మెరిసిపోతుంది.